శుక్లాం భరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయేత్. ఆదిత్యాయ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్ర శనిభ్యశ్చ రాహవే కేతవే నమః. గురుబ్రహ్మ గురువిష్ణు గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. అందరికీ నమస్కారం. Satyadev Astro Channel కు స్వాగతం. ఇది నా 97వ వీడియో. ఈ వీడియోలో 2025వ సంవత్సరంలో మీనరాశి వాళ్ళకి ఫలితాలు ఎలా ఉంటాయి అనే విషయం గురించి తెలుసుకుందాం. పూర్వభాద్ర 4వ పాదం, ఉత్తరాభాద్ర నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, రేవతి నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు. ఈ నక్షత్ర పాదాల్లో జన్మించిన వాళ్ళందరూ కూడా మీనరాశికి చెందినవారుగా ఉంటారు. ఈ సంవత్సర ఫలితాలు తెలుసుకునే ముందు గురు, శని, రాహు, కేతు ఈ 4 గ్రహాల యొక్క సంచారాన్ని బట్టి సంవత్సర ఫలితాలు తెలుసుకోవడం జరుగుతుంది. ఎందుకంటే ఈ 4 గ్రహాలు దీర్ఘకాలికంగా ఒక్కొక్క రాశిలో ఒక సంవత్సరం కాలం పాటు, సంవత్సరంన్నర కాలం పాటు ఇట్లా ఉంటాయి కనుక. కాబట్టి శని అయితే 2.5 ఇయర్స్ ఉంటాడు, రాహుకేతులు 1.5 ఇయర్, గురువు సంవత్సర కాలం పాటు. అయితే ఈ సంవత్సరం గురువు గ్రహం వచ్చేసేసి 3 రాశుల సంచారం చేస్తుంది. వృషభ రాశిలో ఉన్నటువంటి గురువు వృషభ రాశి, మిథున రాశి, కర్కాటక రాశి 3 రాశుల్లో సంచారం చేస్తున్నాడు. 3 రాశుల్లో సంచారం చేసేటప్పుడు ఫలితాలు డిఫరెంట్గా ఉంటాయి. అవేంటో ముందు తెలుసుకుందాం. ఈ గురువు 1-1-2025 నుంచి 14-5-2025 వరకు వృషభ రాశిలో మూడో ఇంట్లో సంచారంలో సామాన్య ఫలితాలు ఇస్తాడు. అయితే గురువు సాధారణంగా జన్మరాశి నుంచి 2, 5, 7, 9, 11 ఈ స్థానాల్లో సంచారం చేసేటప్పుడు మాత్రమే శుభ ఫలితాన్ని ఇస్తాడు. కాబట్టి ఇక్కడ మూడో ఇంట్లో సంచారం కాబట్టి సామాన్య ఫలితాలు ఒక 4 నెలల 15 రోజులు మాత్రం. దాని తర్వాత 15/5/2025 నుంచి 17/10/2025 వరకు మిథున రాశిలో నాలుగో ఇంట్లో సంచారం. ఇక్కడ కూడా ఒక 5 నెలల పాటు సామాన్య ఫలితాలను ఇస్తున్నాడు. తర్వాత 18/10/2025 నుంచి 4/12/2025 వరకు 46 రోజుల పాటు కర్కాటక రాశిలో సంచారం, ఐదో ఇంట్లో సంచారం కాబట్టి ఇది సుఫలితాన్ని ఇస్తాడు. మరి ఈ ఐదో ఇంట్లో సంచారం చేసేటప్పుడు సుఫలితాలు ఇస్తున్నాడు కాబట్టి ఈ 46 రోజుల్లో ఈ మీనరాశి వాళ్ళకి అత్యంత సుఫలితాలు ఉంటాయి. వివాహాది శుభకార్యాలు జరగడం, లేకపోతే నిశ్చయం అవ్వటం, అనేక రకాల శుభ కార్యక్రమాలు జరగటం అంత అనుకూలంగా గురుబలం ఉన్నట్లు లెక్క. ఆ ప్రకారంగా ఒక ఈ మీనరాశి వాళ్ళకి ఒక 46 రోజులు మాత్రమే ఈ సంవత్సరం మొత్తంలో గురుబలం ఉంటుంది, శుభకార్యాలు దొరుకుతాయని చెప్పి భావించాలి. తర్వాత 4/12/2025 నుంచి 31/12/2025 సంవత్సరం చివరి దాకా తిరిగి మిథున రాశిలో సంచారంలో 4 ఇంట్ల సంచారంలో సామాన్య ఫలితాలు ఉంటాయి. అయితే గురువు 2026 సంవత్సరంలో కూడా ఈ మిథున రాశిలో సంచారం కంటిన్యూ చేస్తాడు. అయితే మనం చెప్పుకునేది 2025 వరకే ఫలితాలు కాబట్టి అట్లా మనం చెప్పుకోవడం జరిగింది. అయితే ఇక్కడ సామాన్య ఫలితాలు ఎక్కువ విచ్ఛేదంగా కనబడుతున్నాడు. కేవలం 18/10/2025 నుంచి 4/12/2025 వరకు 46 రోజులు మాత్రమే సుఫలితాలు ఇస్తాడు గురువు. గురుబలం ఎవరికైనా కావాలి కాబట్టి మీకు సామాన్య ఫలితాలు ఇస్తున్నాడు గురువు అని చెప్పి చెప్పుకున్నటువంటి సమయాల్లో గురువుకి రెమెడీస్ కనుక తీసుకున్నట్లయితే మెరుగైన ఫలితాలు పొందేదానికి అవకాశం ఉంది. ఈ గురువు కోసం, గురువు యొక్క మెరుగైన ఫలితాల కోసం ఆవుకి నానబెట్టినటువంటి శనగలు, శనగపట్టు గురువారం రోజు ఆహారంగా ఇవ్వటం అదొకటి. గురు స్తోత్రం ప్రతినిత్యం చదువుకోవటం అదొకటి. దాని తర్వాత దత్తాత్రేయ స్వామి, సాయిబాబా ఆలయ దర్శనం చేసుకొని గురువారం రోజు ఆ రోజు అక్కడ ఉన్నటువంటి భక్తులకు కానీ పేదవాళ్ళకు కానీ 16 ఎల్లో కలర్ లడ్లు పంచడం అట్లాంటి కార్యక్రమాలు చేసుకున్నట్లయితే బాగుంటుంది. ఇంతేకాకుండా ఇక్కడ గుంటూరు జిల్లాలో నరసరావుపేట దగ్గరలో కోటప్పకొండలో శివుడు దక్షిణామూర్తిగా వెలసాడు. అది గురు స్వరూపం. అక్కడ కనుక ఆ క్షేత్రాన్ని దర్శించుకొని అక్కడ అభిషేకం కనుక చేసుకున్నట్లయితే గృహగ్రహ అనుకూలతని పొందేదానికి అవకాశం ఉంటుంది. ఈ ప్రకారంగా ఈ పరిహారాలు కనుక తీసుకుంటున్నట్లయితే సామాన్య ఫలితాలు అని చెప్పి చెప్పుకున్న సమయాల్లో కూడా మెరుగైన ఫలితాలు పొందేదానికి అవకాశం ఉంది. దీని తర్వాత శని భగవానుడి యొక్క ఎలా ఫలితాలు ఇస్తాడు అనేటువంటి విషయాన్ని తెలుసుకుందాం. శని భగవానుడు ఈ సంవత్సరం కుంభరాశి, మీనరాశి రెండు రాశుల్లో సంచారం చేస్తున్నాడు. శని భగవానుడు సాధారణంగా గోచార రీత్యా ఈ సంవత్సర ఫలితాలు తెలుసుకునేటప్పుడు 3, 6, 11 జన్మరాశి నుంచి 3, 6, 11 ఈ రాశుల్లో సంచారం చేసేటప్పుడు మాత్రమే శుభఫలితాలు ఇస్తాడు. అది ఎలా ఉంది ఈ సంవత్సరం చూస్తాం. శని 1/1/2025 నుంచి 28/3/2025 వరకు కుంభరాశిలో 12వ ఇంట్లో సంచారం. ఈ మీనరాశి వాళ్ళకి ఏలినాటి శని జరుగుతూ ఉంది ఇప్పుడు. అంటే మీనరాశి నుంచి 12 రాశి కుంభరాశి సంచారం ఏలినాటి శని కాలం చెప్పాలి. జన్మరాశిలో మీనరాశి సంచారం అది ఏలినాటి శని చెప్పాలి. మేషరాశి సంచారం కూడా ఏలినాటి శని చెప్పాలి. ఇట్లా ఈ మూడు రాశుల సంచారంలో ఏలినాటి శని ఉంటుంది. ఇప్పుడు దాదాపు ఒక 2.5 years పూర్తయిందని చెప్పి చెప్పాలి మీనరాశి వాళ్ళకి.
ఆ వివరాలు కూడా తెలుసుకుందాం ఇప్పుడు. సో 12వ ఏట ఏలినాటి శని జరుగుతుంది కాబట్టి ఏలినాటి శని ఫలితాలు ఉంటాయి. ఏలినాటి శని ఎటువంటి ఫలితాలు ఉంటాయి? ఏ పనులు కావు, ఆలస్యం అవుతాయి, అడుగడుగున ఆటంకాలు, అనారోగ్య సమస్యలు, కుటుంబంలో కలతలు, అనవసర ఖర్చులు, ఇట్లాంటివన్నీ ఉంటాయి. అన్నీ నెగిటివ్ రిజల్ట్సే ఏలినాటి శనిలో. కాబట్టి ఈ ఏలినాటి శని జరుగుతున్నప్పుడు శనికి పరిహారం తీసుకోవడం చాలా మంచిది. అది ఉత్తమమైనటువంటి మార్గం కూడాను. అది పరిహారాలు అంటే తర్వాత చూద్దాం. దాని తర్వాత 29/3/2025న కుంభరాశి నుంచి మీనరాశిలోకి ప్రవేశించడంతో శని భగవానుడు మీనరాశి వాళ్ళకి జన్మ శని అప్లై అవుతుంది. జన్మరాశిలో సంచారం అని చెప్పి చెప్పుకోవాల్సి వస్తుంది. ఇది కూడా ఏలినాటి శని పీరియడ్గానే మనం చెప్పాలి. ఇప్పుడు ఏలినాటి శని పీరియడ్ ఈ మీనరాశి వాళ్ళకి ఎప్పుడు పూర్తవుతుంది? ఎప్పుడు పూర్తవుతుందంటే 24/4/2030తో పూర్తవుతుంది. ఇంకా చాలా పీరియడ్ ఉంది, ఇంకా 6 సంవత్సరాల పీరియడ్ ఉంది దాదాపు. సో కాబట్టి ఇంకా 6 సంవత్సరాల కాలం పాటు ఈ శని భగవానుడికి సూటబుల్ రెమెడీస్ తీసుకోవాల్సిందే తప్పదు. తీసుకుంటే కానీ కొంత మెరుగైన ఫలితాలు పొందడానికి అవకాశం ఉంటాయి. శనివారం శనివారం శనికి తైలాభిషేకం చేయడం ఒకటి, నువ్వులు నల్ల నువ్వులు దానం చేయడం ఒకటి, శని దేవాలయాలు దర్శించడం ఒకటి. మందపల్లిలో శని దేవాలయం ఉంది, తమిళనాడు పాండిచేరి దగ్గర తిరునల్లార్, అటువంటి అవకాశాన్ని బట్టి ఆ శని దేవాలయాలు. విజయవాడ కృష్ణానది ఒడ్డున కూడా ప్రత్యేక దేవాలయం శని దేవాలయం ఉంది, అక్కడ దర్శనం చేసుకొని అర్చన చేయించుకోవడం ఒకటి. ఇట్లాంటి కార్యక్రమాలు చేసుకోవాలి. తర్వాత శని స్తోత్రం ప్రతిరోజు చదువుకోవడం, శనివారం పూట ఆంజనేయ స్వామి ఆలయ దర్శనం, అది చాలా మంచిది. అక్కడ దర్శించి అక్కడ హనుమాన్ చాలీసా చదువుకోవడం, ఇట్లాంటి కార్యక్రమాలు చేసుకుంటున్నట్లయితే ఏలినాటి శని పీరియడ్లో శని భగవానుడు ఆ యొక్క ఆశీస్సులు పొంది మెరుగైన ఫలితాలు పొందేదానికి అవకాశం ఉంటుంది. ఈ శని ఏలినాటి శని పీరియడ్లో అబద్ధం ఆడకూడదు, సత్యాన్నే పలకాలి. మాంసాహారం అటువంటి చెడ్డ పనులు చేయడానికి అవకాశం లేదు. ఎంత నిష్టగా ఉంటే అంత భగవంతుడు అంత లైక్ చేస్తాడు. వృద్ధుల్ని గౌరవించాలి ప్రత్యేకించి, ఎందుకంటే వృద్ధుల్లో ఉంటాడు, ముసలి వాళ్ళల్లో పెద్ద ఉంటాడు శని భగవానుడు. వాళ్ళకైనా సహకారం చేసి వాళ్ళ యొక్క ఆశీస్సులు కనుక తీసుకున్నట్లయితే ఇంకా సంతోషిస్తాడు. అటువంటి కార్యక్రమాలు కూడా చేసుకోవచ్చు. ఇట్లా పలు రకాలుగా శని యొక్క ఆశీస్సులు పొందడానికి పలు రకాలుగా రెమెడీస్ పాటించాలి. పాటించినట్లయితే ఏలినాటి శని పీరియడ్లో కొంత మెరుగైన ఫలితాలు పొందేదానికి అవకాశం ఉంది. తర్వాత రాహు యొక్క సంచారం వల్ల ఫలితాలు ఎలా ఉంటాయి? రాహు మీనరాశిలో సంచారం చేస్తున్నాడు. మీనరాశి నుంచి కుంభరాశిలో ప్రవేశిస్తాడు. ఈ రాహుకేతులు ఇద్దరు కూడా అపసవ్యం, వ్యతిరేక దశలో మిగతా గ్రహాలతో కాకుండా వ్యతిరేక దశలో సంచారం చేస్తుంటారు. కాబట్టి మీనరాశి నుంచి కుంభరాశిలో ప్రవేశం చేస్తాడు. అటువంటి రాహు వల్ల ఫలితాలు మీనరాశి వాళ్ళకి ఎలా ఉంటాయి అనేటువంటి విషయాన్ని ఇప్పుడు తెలుసుకుందాం. 1/1/2025 నుంచి 18/5/2025 వరకు మీనరాశిలో జన్మరాశిలో సంచారం కాబట్టి ఈ రాహు కూడా 3, 6, 11 స్థానాల్లో ఉంటేనే శుభ ఫలితాలు ఇస్తాడు. కేతు కూడా అంతే, కేతు కూడా 3, 6, 11 స్థానాల్లో సంచారంలోనే శుభ ఫలితాలు ఇస్తాడు. కాబట్టి ఇక్కడ రాహు జన్మరాశిలో సంచారం కాబట్టి సామాన్య ఫలితాలే ఇస్తాడు. కాబట్టి ఈ రాహుకి పరిహారం తీసుకోవాలి. దాని తర్వాత 19/5/2025 నుంచి 31/12/2025 కూడా కుంభరాశిలో రాహు 12వ ఇంట వ్యయ స్థానంలో సంచారం చేస్తాడు. కాబట్టి ఇక్కడ కూడా సామాన్య ఫలితాలే ఉంటాయి. ఈ సంవత్సరం మొత్తం కూడా 2025 సంవత్సరం మొత్తం కూడా మీనరాశి వాళ్ళకి రాహు సంచారం వల్ల సామాన్య ఫలితాలే ఉంటాయి. కాబట్టి రాహు పరిహారం తీసుకోవాలి. రాహు పరిహారంగా మినువులు, నానబెట్టిన మినువులు శనివారం పూట ఆవుకి ఆహారంగా ఇవ్వటం, మినపొట్టు కానీ. దాని తర్వాత రాహు యొక్క అధిష్టాన దేవత దుర్గాదేవి, దుర్గాదేవి ఆరాధన శుక్రవారం పూట ఆలయ దర్శనం చేసుకొని అక్కడ అర్చన చేయించుకోవటం. లేకపోతే విజయవాడ కనకదుర్గ ఆమె శక్తిపీఠం, అది చాలా మంచి క్షేత్రం. అది రాహు దోషాలకి అక్కడ దర్శనం చేసుకోవడం దుర్గాదేవి అమ్మవారి విజయవాడ కనకదుర్గ ఆలయంలో ఇట్లాంటి కార్యక్రమాలు చేసుకోవాలి. చేసుకున్నట్లయితే రాహుగ్రహ స్తోత్రాన్ని కూడా ప్రతినిత్యం చదువుకోవాలి. ఇట్లాంటి కార్యక్రమాలు చేసుకుంటే రాహు దోషాల వల్ల కొంత ఉపశమనం పొంది మెరుగైన ఫలితాలు పొందడానికి అవకాశం ఉంటుంది. ఇప్పుడు ఇక కేతు యొక్క సంచారాన్ని బట్టి ఎటువంటి ఫలితాలు ఉంటే చూసుకుందాం. ఈ కేతు ఈ సంవత్సరం 2025లో సింహరాశిలో, ప్రస్తుతం సింహరాశిలో సంచారం చేస్తున్నాడు. సింహరాశి నుంచి కన్యారాశికి వెళ్తున్నాడు. సో అది ఏ కాలంలో ఏ సమయంలో వెళ్తున్నాడు, ఫలితాలు ఎలా ఉంటే చూద్దాం. ఈ కేతు కన్యారాశిలో 7వ ఇంట్లో సంచారం చేస్తున్నాడు కాబట్టి 1/1/2025 నుంచి 18/5/2025 వరకు 4 నెలల 5 నెలల 5 4 నెలల 15 రోజుల కాలం సామాన్య ఫలితాలు ఉంటాయి. అయితే ఇక్కడ విశేషం ఏంటంటే వృషభ రాశిలో ఉన్నటువంటి గురువు కన్యా రాశిలో ఉన్నటువంటి కేతుపై గురుదృష్టి ఉంటుంది కాబట్టి కొంతమేర వ్యతిరేక ఫలితాల్ని అడ్డుకట్ట వేసేటువంటి అవకాశాలు ఉన్నాయి. మంచి మెరుగైన ఫలితాలే పొందేదానికి అవకాశం ఉంది అని చెప్పుకోవచ్చు. దాని తర్వాత 19/5/2025 నుంచి 31/12/2025 వరకు ఈ కేతు సింహరాశిలో సంచారంలో 6వ ఇంట్లో ప్రవేశం. కాబట్టి ఇక్కడ ఈ శుభ ఫలితాలు ఇస్తాడు కేతు. చూసుకోండి గమ్మత్తు ఎలా ఉందో. ఈ కేతు వల్ల అనుకోకుండా కన్యారాశిలో సంచారం వల్ల గురుదృష్టి ఉండటం వల్ల మెరుగైన ఫలితాలు ఇస్తాడని చెప్పి చెప్పుకున్నాం. మరి సింహరాశి 6వ ఇంట సంచారం శుభ ఫలితాలు ఇస్తాడు. అంటే రాహు వల్ల పూర్తిగా సంవత్సరం మొత్తం వ్యతిరేక ఫలితాలు, సామాన్య ఫలితాలు, కేతు వల్ల శుభ ఫలితాలు కనబడతా ఉన్నాయి. ఇది ఒక అదృష్టంగా మనం భావించాలి. ఈ కేతు వల్ల శుభ ఫలితాలు ఉన్నాయి ఈ మీనరాశి వాళ్ళకి ఈ సంవత్సరం మొత్తం. గురువు వల్ల 18/10/2025 నుంచి 4/12/2025 వరకు 46 రోజులు మాత్రమే గురుబలం ఉంది. మిగతా శని బలం లేదు, రాహు బలం లేదు. సో కాబట్టి ఈ సామాన్య ఫలితాలు ఇస్తాయని చెప్పి గురు, శని, రాహు ఈ మూడు గ్రహాలకి చెప్పుకున్నటువంటి సమయాల్లో సూచించినటువంటి రెమెడీస్ తీసుకోవాలి. ఈ కేతుకి పెద్దగా రెమెడీస్ తీసుకోవాల్సిన అవసరం లేదు. అంతగా తీసుకోవాలంటే ఉలవలు ఆవుకి మంగళవారం రోజు ఆహారంగా తినిపించడం, కాణిపాకం ఆలయ దర్శనం, వినాయకుడి దర్శనం, వినాయకుడి ఆలయం అది కేతుకి అధిష్టాన దేవత, అక్కడ దర్శనం చేసుకోవచ్చు తిరుపతి వెళ్ళినప్పుడు.
బుధవారం పూట వినాయకుడి ఆలయం దర్శనం చేసుకుని అర్చన చేయించుకోవడం. ఈ సింపుల్ పరిహారాలు సరిపోతుంది. ఇట్లాంటి సమయం పరిహారాలు చేసుకుని కేతుగ్రహ స్తోత్రం చదువుకోవడం. ఇట్లాంటి పరిహారాలు తీసుకుంటే ఏదన్నా మనకి తెలియని దోషాలు ఉంటే కేతుకి సంబంధించినంత వరకు అవి కూడా తెలియపోతాయి. సో కాబట్టి ముఖ్యంగా ప్రధానంగా గురువు, శని, రాహు. శని రాహు సంపూర్ణంగా తీసుకోవాలి. గురువు మాత్రం 46 రోజులు మాత్రమే శుభ ఫలితాలు ఇస్తున్నాడు కాబట్టి మిగతా కాలంలో తప్పకుండా గురువుకి పరిహారాలు తీసుకోవాలి. అట్లా తీసుకున్నట్లయితే ఈ మీనరాశి వాళ్ళు ఈ 2025 సంవత్సరం మొత్తం కూడా మెరుగైన ఫలితాలు పొందేదానికి అవకాశం ఉంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ యొక్క సపోర్ట్ నాకు ఉత్సాహాన్ని ఇచ్చి మరిన్ని వీడియోలు చేసి మరిన్ని వీడియోల ద్వారా మీకు ఈ జ్యోతిష విజ్ఞానాన్ని మీకు అందించేదానికి ప్రయత్నం చేస్తుంటాను. అందరికీ ధన్యవాదములు. స్వస్తి.